ఇదే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. దేవికిదే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. కలకాలం దేవికి కనకాంబరమాల, చేయి వదలరాదని చేమంతుల మాల. మోహక్షయ కారణికి మొగలి పూలమాల, మోహక్షయ కారణికి మొగలి పూలమాల. దయతలిచే తల్లికి దమనంపు మాల. దేవికి దే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. గుండెలోన దేవికి గులాబీల మాల, సర్వాంతర్యామికి సంపెంగల మాల. మమతల మా తల్లికి మందారమాల, మమతల మా తల్లికి మందారమాల. ప్రేమైక్యమూర్తికి పొన్న పూలమాల. దేవికి దే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. నాదస్వరూపిణికి నాగమల్లెమాల, మందస్మిత వదనకు మందారమాల. తీయని పలుకుల తల్లికి తులసీ దళమాల, తీయని పలుకుల తల్లికి తులసీ దళమాల. మనసెరిగిన తల్లికి మరువపు మాల. దేవికి దే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. చల్లని చూపుల తల్లికి చెంపకాల మాల, కరుణాల వాళ్ళకి కమల పూలమాల. కలిదోషహారిణికి కలువ పూలమాల, సుగుణాల రాశికి సన్నజాజి మాల. దేవికి దే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. మంచి మనసుతో చేసే మల్లెల పూజ.
Mangalagiri main బజార్లో గల ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో దసరా నవరాత్రుల్లో భాగంగా బతుకమ్మ సంబరాలు వేడుకగా నిర్వహిస్తున్నారు. మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం బాలల పూజ నేత్రపర్వంగా నిర్వహించారు. ఆర్యవైశ్య మహిళా సంఘం అధ్యక్షురాలు నేరేళ్ల పద్మజ, కార్యదర్శి మాజేటి శ్రీదేవి, కోశాధికారి శంకా రాధిక, మహిళా ప్రతినిధులు ఈ వేడుకల్లో పాలు పంచుకున్నారు. చక్కటి ఆధ్యాత్మిక వాతావరణంలో మహిళలు శాస్త్రోక్తంగా బాలల పూజ నిర్వహించారు.
హారతి రవ్వల తలుపుల కలలో జ్యోతుల కర్పూర హారతి సకల.
లేదు, వాటర్ తీయండి.
వేయండి.
ఓం కారిణే నమః, ఓం మహావిద్యే నమః, ఓం మహాప్రణవినే నమః, ఓం ప్రణవతంత్రరూపిణే నమః, గురువే నమః, ఓం కామాక్షే నమః, ఓం దళమాకృతే నమః. ఓం ఆకారశక్త్యై నమః. ఓం తరుణే నమః. ఓం షట్కోణ పురవాసినే నమః. నవకోణి పురవాసినే నమః. ఓం బిందుస్థల సంస్థితే నమః. ఓం ఘోర మంత్ర పదభూమినే నమః. ఓం దాత్యై నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం శాస్త్యై నమః. ఓం శిఖండిన్యై నమః.
చదువుకోండి, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. అది నేను అనేది. వీళ్ళతో సంబంధం లేదు మీకు, మీరు చదవండి.
సర్వం శ్రీ బాలా త్రిపుర సుందరి పాదారవిందార్పణమస్తు.
ఆరుగురు చేత ఆరుగురు వేయించుకోండి, మళ్ళీ ఆరుగురికి మళ్ళీ వేయించుకోండి. డబ్బా తెచ్చానే. అందరికీ కొంచెం కొంచెం ఇచ్చి వేయించండి. Very good.
పైన కింద కింద క్రాస్గా కూర్చోండి.
అమ్మవారు ప్లెయిన్ ఎక్కడ కూర్చుంటారు?
కింద మెట్టు మీద.
జై వాసవి, జయ జయ వాసవి. దసరా శరన్నవరాత్రుల సందర్భంగా ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో మంగళగిరి ఆర్యవైశ్య మహిళా సంఘం వారిచే బతుకమ్మ సంబరాలు నిన్నటి నుంచి ప్రారంభించినాము. నిన్నటి రోజు తొలి రోజుగా అమ్మవారికి బియ్యం సమర్పించినాము. ఈ రోజు రెండో రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా దర్శనమిస్తారు మనకి. అందుకని అమ్మవారిని బాలా త్రిపుర సుందరిగా కొలుస్తూ చిన్నారుల్ని అమ్మవారిగా అలంకరించి చిన్నవా అమ్మ అమ్మవారికి ఎలా మనం షోడశోపచారాలు చేస్తామో అలాగే ఈ బాలలకు కూడా కాళ్ళు కడిగి పసుపు రాసి పారాణి పెట్టి గంధము బొట్టు పసుపు అన్ని ఇచ్చి ఒక అష్టోత్తర పట్టు బట్టలు పెట్టి అష్టోత్తర పూజ చేసి అమ్మవారికి నైవేద్యం సమర్పించి ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిగా భావించి చిన్నారులందరినీ మేము పూజలు చేసాము. ఈ రోజు చిన్నపిల్లలందరినీ అమ్మవారికి అలంకరించి అమ్మవారిగా భావించి వారికి షోడశోపచార పూజలన్నీ చేసి వారి చేత మేము ఆశీర్వాదం తీసుకొని ఈరోజు కార్యక్రమం నిర్విఘ్నంగా నిర్విఘ్నంగా జరిపించాము.
ప్రతి సంవత్సరము దసరా నవరాత్రుల్లో రెండో రోజు బాలా త్రిపుర సుందరిగా పిల్లలందరినీ బాలా త్రిపుర సుందరులుగా భావించి పూజ చేస్తామండి. ప్రతి పద్దె గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అమ్మవారి బాలా త్రిపుర సుందరి అమ్మవారి ఆశీర్వాదం కూడా మేము తీసుకుంటున్నామండి. ప్రతి సంవత్సరం కూడా పిల్లల్ని బాలా త్రిపుర సుందరిగా పూజించటం వలన మాకు ప్రతి సంవత్సరం మేము అనుకున్న కార్యక్రమాలన్నీ చక్కగా చేస్తున్నాము. అంతేకాదు, అందరి కోరికలు కూడా అమ్మ తీరుస్తుంది.